ఒక్క విషయం ఇక్కడ, అమ్మోనీయులు వచ్చి ఇశ్రాయేలుతో యుద్ధం చేశారట, ఇశ్రాయేలు ఓడిపోయారట. అంటే అప్పుడు వారి మధ్య ఎవరు లేరు? యెఫ్తా లేడు. ఎవరు లేరండి? యెఫ్తా లేడు ప్రియులారా. ద్వారములు తెరిచేవాడు లేడు. చాలా మంది ఉన్నారు కానీ శ్రేష్టమైన భక్తి కలిగిన వారు లేరు. వీరికి ఇశ్రాయేలీలే, దేవుని పిల్లలే. శత్రువులు వచ్చి వారితో యుద్ధం చేస్తుంటే ధైర్యము కలిగి యుద్ధము చేయగలిగినటువంటి ధైర్యం కలిగిన వాడు అక్కడ కూడా లేడు. యెఫ్తాకున్నటువంటి మొట్టమొదటి బిరుదేటడా? పరాక్రమము కలిగిన వాడు. మొదటి వచనం ఉంది కదా, యెఫ్తా ఎలాంటి వాడట? పరాక్రమము అంటే యుద్ధములో ధైర్యము కలిగి ఎలాంటి శత్రువునైనా జయించడానికి పరుగులు పెట్టేవాడు ప్రియులారా. అలాంటి యుద్ధం చేసేవాడు వీళ్ళ మధ్య లేడట. ఉన్నంతసేపు కూడా ఉండనివ్వకుండా ఇప్పుడు ఏం చేశారు? తరిమేశారు. తరిమి వేసిన తర్వాత ఇప్పుడు ఏమయ్యారట? శత్రువులు వచ్చి వీరి మీద యుద్ధం చేస్తే వీళ్ళు ఓడిపోయారండి. వీళ్ళు ఓడిపోయిన తర్వాత అప్పుడు ఏమంటారు తెలుసా? ఇప్పుడు మనకి ఎవరు కావాలి చెప్పండి? మనకి ఎవరు కావాలి? యెఫ్తా కావాలి. బలాఢ్యుడైన యెఫ్తా కావాలి. నీ దేవుని పిల్లరా నీ ఇంటిలో నుంచి నువ్వు బయటికి తరిమేసిన తర్వాత, బయటికి గెంటేసిన తర్వాత ఆయన లేకపోతే నీ జీవితంలో మేలులు జరగవు. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
మేలులు జరగాలంటే, దీవెన రావాలంటే, ఆశీర్వాదం రావాలంటే బలమైన వాడు నీ పక్షమున ఉండాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇశ్రాయేలు ఏలాలోయలో 40 దినాలు ఉన్నారట. ఎన్ని దినాలు తల్లి?
40.
అందరూ చెప్పండి, ఎన్ని దినాలు? 40 దినాలు యుద్ధానికి వెళ్ళి మోహరించి యుద్ధం చేయడానికి భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు? అటు పక్క నుంచి ఒకడు వచ్చి సవాల్ చేసి వెళ్ళిపోతున్నాడు.
సౌలు.
ఎవడాడు?
సౌలు.
గొలియాత్ అండి. ఎవడు పిల్లరా? గొలియాత్ వస్తున్నాడు, సవాల్ చేసి వెళ్ళిపోతున్నాడు. ఏమంటాడు తెలుసా? మీలో దమ్ముడు ఒక్కడేనండి, నేను వస్తాను అంటున్నాడు. ఆయన చూస్తే వాళ్ళకి పేడలు తడిసిపోతున్నాడు. ఎవడెక్కడ యుద్ధానికే? ఒకడే వెళ్ళి మరి యుద్ధం చేసి రావాలట. సాధ్యమవుతుందా? అవదు ప్రియులారా. అందరూ భయపడుతున్నారు. భయపడుతున్నప్పుడు మీరు గమనించాలి, ఒక్కడైనటువంటి దావీదు, దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
యుద్ధం ఎవరిదన్నాడు?
యెహోవా.
యెహోవాది అన్నాడు. యెఫ్తా కూడా ఏమంటాడు తెలుసా? అమ్మోనీలను దేవుడు నాకు శీఘ్రముగా అప్పగించును. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నువ్వు మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, కన్నీరు గార్చి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు శీఘ్రముగా సాతాను నీ కాళ్ళ కింద తొక్కునని నమ్మాలి. మీకు అర్థమైందండి? నమ్ముట వలన ఏం కలుగుతుంది? విశ్వాసము కలుగుతుంది. విశ్వాసం ద్వారా ఏం జరుగుతుందట? కార్యాలు, అద్భుతాలు జరుగుతాయి. నీ జీవితంలో నమ్మకం లేకుండా, విశ్వాసం లేకుండా ఎంత లెక్క వీధినా, ఎంత లెక్క పరిగెట్టినా, ఓ పరిగెట్టి నీ కాళ్ళు అరిగితే తప్ప, పరిగెట్టి నీకు ఆయాసం వస్తుంది తప్ప ఆశీర్వాదములు రానే. ఈరోజు నా ప్రభుని ఆశీర్వాదములతో నింపును గాక. చూడండి పిల్లరా, లోతైన విషయాలు ప్రభు నేర్పిస్తూ ఉన్నాడు. యెఫ్తా ఎక్కడికి వెళ్ళిపోయాడట? పోగు దేశానికి. అక్కడ ఎలాంటి జనాంగం ఉన్నారు? అల్లరితో కూడిన జనాంగం ఉన్నారు. కానీ యెఫ్తా మాత్రం అల్లరి వ్యక్తిగా మార్చబడలే. కాలేజీకి వెళ్తున్నారు మన పిల్లలు, కాలేజీకి వెళ్తున్నారు మన పిల్లలు. చక్క ముందెళ్ళాడు బాగా అంటున్నారు. కొన్ని రోజులు పోయిన తర్వాత అనా, కొన్ని రోజులు పోయిన తర్వాత అబ్బాయి ఏంటి కటింగ్ మారింది, మా స్కూల్ మా కాలేజీలో మా బెంచ్ మెంట్లు అందరూ లాగేసుకుంటున్నారు డాడీ కటింగ్. ఏంటి నాన్న ప్యాంట్ కలర్ మారుతుందే, మా క్లాస్లో ఉన్న వాళ్ళు అందరూ లాగేసుకుంటున్నారు డాడీ. ఏంటి నాన్న మార్కులు తక్కువ వస్తున్నాయి, నా ముందున్న వాడికి వెనకున్న వాడికి తక్కువ వస్తున్నాయి డాడీ. మరి మీ క్లాస్ ఎవరికి ఎక్కువ వస్తున్నాయి? వస్తున్నాయి డాడీ. మరి వాళ్ళు ఎలా ఉన్నారు? వాళ్ళు బాగానే ఉన్నారు. మనం ఎవరిని చూసి పాడైపోతున్నాం? ఈ కలర్ కటింగ్లు, ఈ కలర్ డ్రెస్సులు, ఈ కలర్ మ్యాచింగ్ ఇవి చూసి మనం ఏమైపోతున్నామట. కానీ యెఫ్తా జీవితంలో ప్రియులారా, అల్లరి జనాంగం మధ్య ఉన్న, అల్లరితో కూడిన ఆటపాటలు చేసేటువంటి క్రియలు కలిగిన మనుషుల మధ్య ఉన్న తన క్రియలు మాత్రం మార్చుకోలేదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
తన గురి అక్కడ ఉంది ఏంటో తెలుసా? నేను జీవాధిపతి అయిన దేవుని ఆరాధన చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. నీ భక్తి జీవితము, నీ దైనందిన జీవితము, నీ పక్కన ఉన్న వాడు బట్టి, నీ ముందున్న వాడు బట్టి, నీ వెనక ఉన్న వాడు బట్టి, నీ గ్రామంలో ఉన్న ప్రజలు బట్టి మారవడు.
హల్లెలూయా.
ప్రాణము పోయిన దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నీ భక్తి జీవితంలో మార్పు రానే రాకూడదు. నేటి దినాన ఆయుష్ ఉంది, రేపటి దినాన ఏం జరుగుతుందో తెలియదు పిల్లరా. మన భక్తి జీవితంలో మార్పు రాకూడదట. ఎంత లోతైన మాటలండి. యెఫ్తా చెప్తాడు కదా, నేను దేవుని సన్నిధికి వెళ్ళి నాకున్న పరిస్థితి అంతా వివరిస్తాను అనుకున్నాడు. కాబట్టి యెఫ్తా ఏం పొందుకున్నాడో? యుద్ధములో విజయం పొందుకున్నాడు. నువ్వు ఎగ్జామ్స్ రాస్తున్నావు, ఎందుకు ఫెయిల్ అయిపోతున్నా? ఎందుకు నువ్వు విజయం పొందుకోలేకపోతున్నా? వ్యాపారం చేస్తున్నావు, ఫెయిల్ అయిపోతున్నావు. ఉద్యోగం చేస్తున్నావు, ఫెయిల్ అయిపోతున్నావు. ప్రతి ఒక్కటి ఫెయిల్, ఫెయిల్, ఫెయిల్. ఎందుకు ఫెయిల్ అవుతున్నావు తెలుసా? ఫెయిల్ అవ్వకుండా కాపాడగలిగిన వాడు విజయానికి నాంది చేకూర్చి ఆయన నీ పక్కన లేకపోబట్టే. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఆయన నీ పక్కన పెట్టుకో, నీ స్థితిగతులన్నీ మార్చబడతాయి, నీ పరిస్థితులన్నీ మార్చబడతాయి. ఈ రోజున ప్రభు మాట్లాడుతున్నాడు, అయ్యా ఎంతకాలం ఒంటరిగా ప్రయాణం చేస్తావు? ప్రభు నీతో కూడా పెట్టుకుంటే, ఆయనతో కూడా నీవు నడిస్తే కనుక నీ స్థితులన్నీ మార్చబడతాయి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యెఫ్తా అనుకున్నాడట, నేను ప్రభు యందు భయభక్తులు కలిగిన వాడిని కాబట్టి అల్లరితో కూడిన మనుషులతో నాకు సహవాసమా వద్దా. అలాగే తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఒంటరిగానే పోరాటం చేస్తూ ఉన్నాడు. ఎన్ని రాజ్యాలు జయించినట?
26.
20. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రోజున 20, 20, 40 వచ్చినా, అంతకన్నా ఎక్కువ వచ్చినా, నీతో యుద్ధం చేయాలంటే, నీతో పోరాడాలంటే శత్రువు పేట తడిసిపోవాలంటే.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
భయపడాలా వద్దా చెప్పండి? ఎప్పుడు భయపడతా తెలుసా? నిన్ను చూసి వారు భయపడరు.
దేవుడు.
మీకు అర్థం చేసుకోవాలి మాట. నిన్ను చూసి భయపడరు. నీ వెనకాల ఎవరు ఉండాలి?
దేవుడు ఉన్నాడు.
దేవుడు ఉండాలి. నీ ముందు ఆయన ఉండాలి, నీ పక్కన ఆయన ఉండాలి. అప్పుడు నీ